పైదా చేయడం ద్వారా ఏమవుతుంది? అక్కడున్న లోకల్గా ఉన్న అక్యుప్రెషర్ పాయింట్స్ స్టిమ్యులేట్ అవుతాయి, అక్కడ రక్త సరఫరా ఎక్కువ జరుగుతుంది, అక్కడ లింఫాటిక్ సిస్టమ్ యాక్టివేట్ అవుతుంది, అక్కడ ఎక్కువ న్యూట్రియంట్ సప్లై అవుతుంది, అక్కడున్న మజిల్లో ఫ్లెక్సిబిలిటీ పెరుగుతుంది. సో ఇవన్నీ జరుగుతాయి కాబట్టి అక్కడ టెండాన్లో ప్రాబ్లం ఉన్నా, మజిల్లో ప్రాబ్లం ఉన్నా, లిగమెంట్లో ప్రాబ్లం ఉన్నా, బోన్లో ప్రాబ్లం ఉన్నా, సైనోవియల్ ఫ్లూయిడ్లో ప్రాబ్లం ఉన్నా, సైనోవియల్ మెంబ్రెయిన్లో ప్రాబ్లం ఉన్నా, ఏదున్నా మనకు జబ్బు తగ్గడానికి అవకాశం ఉంటుంది. మనకేముంటుంది? మోకాళ్ళలో ఈ కింద పైన పెద్ద ఎముక, కింద రెండు ఎముకలు, ఓకే, ఈ కలిసే ఈ జాయింటు, ఈ ముందో ఎముక. సో ఇక్కడ మనకి ఏ ఇబ్బంది వచ్చే అవకాశం ఉంటుంది? అయితే ఎముకల్లో అరుగుదల రావాలి, లేదంటే ఈ టెండాన్ లిగమెంట్ వాటిలో ఇబ్బంది రావాలి, లేదంటే ఇక్కడ ఉన్న కండరాల్లో ఇబ్బంది రావాలి. ఈ 3-4 కారణాలు కదా. ఇది కాకుండా ఇంకోటి వేరేది ఏం లేదు. సో కాబట్టి ఇక్కడున్న మజిల్లో ప్రాబ్లం ఉన్నా, ఇక్కడున్న టెండాన్ లిగమెంట్లో ప్రాబ్లం ఉన్నా, ఇక్కడ ఎముకల్లో ప్రాబ్లం ఉన్నా, ఏమున్నా సరే చూడండి, కొందరికి ఈ ఏమంటారు బ్యాక్ వైపు పెయిన్ ఉంటుంది, కొందరికి ఈ లోపలి వైపు మోకాలు లోపలి వైపు పెయిన్ ఉంటుంది, కొందరికి ఇటువైపు పెయిన్ ఉంటుంది, కొందరికి మోకాలంతా ఉంటుంది. ఎటువైపు ప్రాబ్లం ఉన్నా పర్వాలేదు, మనం ఏం చేయొచ్చు? ఎటువైపు అయితే ఉంటే అటువైపు పైదా చేయమని చెప్పాలి. ఓకే, ఎంతసేపు చేయాలి? 5 నుంచి 15 నిమిషాలు. ఎంత బీట్ ఎంత ఫోర్స్ ఇవ్వాలి? ఎంతైతే పేషెంట్కి కంఫర్టబుల్ ఉంటుందో అంత ఫోర్స్ ఇవ్వాలి. రెండు మోకాళ్ళు అనుకోండి, ఒక మోకాలుకు పైదా చేశాక నెక్స్ట్ ఇంకో మోకాలుకు పైదా చేయండి. ఇది one of the very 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 good technique. దాంతోపాటు ఎవరికైతే మోకాళ్ళ నొప్పులు ఎక్కువ ఉంటాయో బరువెత్తే ప్రయత్నం ఎక్కువ చేయకండి, ఎక్కువ నడిచే ప్రయత్నం చేయకండి. దాంతోపాటుగా నా అనుభవంలో నాకేమర్థమైందంటే, నడవడం కంటే మీరు యోగానో అట్లా ఏదైనా ఎక్సర్సైజ్ చేసే ప్రయత్నం చేయండి. దాని ద్వారా మోర్ బెనిఫిట్ జరుగుతుంది. ఒకసారి నొప్పి తగ్గాక next you can go for walking. Walking చాలా మంచిది, నేను వాకింగ్ వద్దంటలేదు మిత్రులారా. ఎప్పుడైతే నొప్పి ఎక్కువ ఉంటుందో అప్పుడు వాకింగ్ బదులుగా మీరు నీ స్ట్రెంత్ని ఎక్సర్సైజ్ చేయండి. తర్వాత ఒకసారి నొప్పి తగ్గిన తర్వాత నెక్స్ట్ ఫర్దర్ రాకుండా ఉండడానికి మీరు వాకింగ్ చేయొచ్చు. తగ్గుదండి మోకాళ్ళ నొప్పి? ఎస్, తగ్గుతుంది. కానీ మీరు మానసిక ప్రిపేర్ అయి ఉండాలి, కొంచెం టైం పడుతుంది. వాళ్ళు ఉన్న పరిస్థితి ప్రకారంగా, వాళ్ళకున్న జబ్బు ప్రకారంగా, వాళ్ళకు ప్రాబ్లం ఉన్న ఇంటెన్సిటీ ప్రకారంగా, వాళ్ళకు ప్రాబ్లం ఎన్నాళ్ళ నుంచో ఉందో క్రానిక్ కండిషన్ ప్రకారంగా టైం పడుతుంది. కొందరికి తక్కువ పట్టవచ్చు, కొందరికి ఎక్కువ పట్టవచ్చు. వాళ్ళకున్న మెడికల్ కండిషన్ వల్ల, దీంతోపాటు వాళ్ళకి ఇంకేమన్నా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయా, ఇవి కూడా మనము కన్సిడరేషన్లోకి తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది.
దీని తర్వాత ఇంకొక అద్భుతమైన టెక్నిక్ చెప్తాను నేను. ఓకే, ఎటువైపు అయితే మోకాళ్ళ ప్రాబ్లం ఉందో అటువైపు హ్యాండ్ తీసుకోండి, దాని సెంటర్ ఫింగర్ తీసుకోండి, సెంటర్ ఫింగర్ సెంటర్ జాయింట్, ఈ జాయింట్ తీసుకోండి. ఓకే, ఏం చేయాలి మీరు? జస్ట్ కోల్డ్ క్రీమ్ అలా తీసుకొని ఇలా ఇలా ఈ జాయింట్ దగ్గర ఇలా to and fro, to and fro motion. నా దగ్గర స్పెషల్ రింగ్స్ ఉంటాయి, ఆ రింగ్స్ వాడతాను, మీ దగ్గర ఉండేవి కాబట్టి చెప్తున్నాను నేను. Okay, to and fro. లేదంటే ఏం చేయొచ్చు, ఇలాగా ఒకటి ఇలా చేయొచ్చు. ఓకేనా? నేను లేదంటే ఈ 2 వేలు పట్టుకొని ఈ 3 వేలతో ఇలా ఇలా, ఓకే, ఇలా ఇలా. ఎంతసేపు చేయాలి? 2 నుంచి 5 నిమిషాలు ఒక్కొక్క ఫింగర్ చేయొచ్చు. ఎన్నిసార్లు చేయాలి? రోజుకు 3 సార్లు చేయొచ్చు. ఎప్పుడు చేయాలి? భోజనం ముందు, లేదంటే భోజనం అయినాక 1.5 అవర్ తర్వాత. నైట్ ఏం చేసుకోవచ్చు మీరు? ఇలా చూడండి, నేనేం చేశాను, పేపర్ సర్జికల్ టేప్ తీసుకున్నాను, దీనికి మెంతులు పెట్టాను. మెంతులు పెట్టి ఏం చేసి చూడండి, కంప్లీట్ జాయింట్ కవర్ చేయాలి. చూడండి, కంప్లీట్ జాయింట్ కవర్ చేయాలి. నేను కంప్లీట్ జాయింట్ కవర్ చేస్తున్నాను కంప్లీట్గా. చూడండి, కంప్లీట్ జాయింట్ కవర్ చేశాను. ఓకే, చూడండి, జస్ట్ నైట్ పడుకునేటప్పుడు ఇవి పెట్టండి, పొద్దున్న లేసాక తీసేయండి. నైట్ పడుకునే ముందు పెట్టేసి ఒక 2 మినిట్స్, ఇది ఒక 2 మినిట్స్. ఒకవేళ లెఫ్ట్ లెగ్ ఉంటే, రైట్ లెగ్ ఉంటే రైట్ లెగ్ కూడా ఇక్కడ పెట్టేసి 2 మినిట్స్ ఇలా ప్రెస్ చేయండి. రైట్ లెగ్ కూడా ప్రాబ్లం ఉంటే ఎప్పుడు మీరు ప్రెస్ చేసినా మనసు మొత్తము దీని మీద పెట్టండి, మనసు దీని మీద పెట్టి ప్రెస్ చేసే ప్రయత్నం చేయండి. సో నైట్ పడుకునే ముందు పెట్టుకోండి, పొద్దున్న లేసాక తీసేయండి. జనరల్గా ఈ ఏరియా అంత సెన్సిటివ్ ఉండదు, సో మీకు ఏం ప్రాబ్లం రాదు. జనరల్ వేరే వేరే బాడీ పైన అయితే కొంచెం స్కిన్ సెన్సిటివ్ ఉంటుంది కాబట్టి మీకు ఏమైనా ఇచ్చింగ్ అలా వచ్చే అవకాశం ఉంటుంది. ఇక్కడ అలా ఏముండదు. టేప్ ఎంత గట్టిగా పెట్టాల్సిన పని లేదు, ఓన్లీ మనం పెట్టిన గింజలు కింద పడకుండా ఉంటే సరిపోతుంది. సో ఎవ్రీడే ఏం చేయాలి? ఈ సీడ్స్ మార్చాలి, టేప్ ఏమంటారు, సీడ్స్ మార్చాలి, టేప్ మార్చాలి. మనకు అయ్యే ఖర్చు ఏంది మిత్రులారా? మెంతు గింజలు, పేపర్ సర్జికల్ టేప్, మెంతు గింజలు, పేపర్ సర్జికల్ టేప్, అంతే. సో వీటితో మనం వైద్యం చేసుకోవచ్చు. ఈ రోజున్న పరిస్థితిలో ఇవి చాలా very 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 useful information నేనైతే మీకు షేర్ చేస్తున్నాను. డెఫినెట్గా ఈరోజు మనిషి చాలా ఒక ఇన్సెక్యూరిటీలో బతుకుతూ ఉన్నాడు. ఎప్పుడు ఏమవుతుందో, అయితే ఏం చేయాలి, because ఏమి తెలియని పరిస్థితి.
అండ్ ఎప్పుడు ఏ టెస్ట్ చేస్తే ఏమవుతుందని ఒక బాగా అభద్రతా భావంలో ఉన్న టైంలో ఇలాంటి వైద్యాలు చాలా మీకు బలాన్ని ఇస్తాయి. సో సింపుల్గా రోజు మీరు చేసుకోవచ్చు. ప్రాబ్లం మీకు ఈ మధ్య స్టార్ట్ అయింది అనుకోండి, ఇవి నేను చెప్పినట్టు ఆహార పద్ధతులు పాటించండి. మీకు యూట్యూబ్లో ఎక్కడైనా దొరుకుతాయి, లేకపోతే సుభాష్ అక్యుపంచర్ నా ఛానల్లో చూడండి, నీ స్ట్రెంత్ని ఎక్సర్సైజ్ అని ఉంటాయి. ఓకే, అట్లా నీ స్ట్రెంత్ని ఎక్సర్సైజ్ చూడండి. ఇలా చూడండి, నేనేం చేశాను, పేపర్ సర్జికల్ టేప్ తీసుకున్నాను, దీనికి మెంతులు పెట్టాను. మెంతులు పెట్టి ఏం చేసి చూడండి, కంప్లీట్ జాయింట్ కవర్ చేయాలి. చూడండి, కంప్లీట్ జాయింట్ కవర్ చేయాలి. నేను కంప్లీట్ జాయింట్ కవర్ చేస్తున్నాను కంప్లీట్గా. చూడండి, కంప్లీట్ జాయింట్ కవర్ చేశాను. ఓకే, చూడండి, జస్ట్ నైట్ పడుకునేటప్పుడు ఇవి పెట్టండి, పొద్దున్న లేసాక తీసేయండి. నైట్ పడుకునే ముందు పెట్టేసి ఒక 2 minutes, ఇది ఒక 2 minutes. ఒకవేళ లెఫ్ట్ లెగ్ ఉంటే, రైట్ లెగ్ ఉంటే రైట్ లెగ్ కూడా ఇక్కడ పెట్టేసి 2 minutes ఇలా ప్రెస్ చేయండి. రైట్ లెగ్ కూడా ప్రాబ్లం ఉంటే ఎప్పుడు మీరు ప్రెస్ చేసినా మనసు మొత్తము దీని మీద పెట్టండి, మనసు దీని మీద పెట్టి ప్రెస్ చేసే ప్రయత్నం చేయండి. సో నైట్ పడుకునే ముందు పెట్టుకోండి, పొద్దున్న లేసాక తీసేయండి. జనరల్గా ఈ ఏరియా అంత సెన్సిటివ్ ఉండదు, సో మీకు ఏం ప్రాబ్లం రాదు. జనరల్ వేరే వేరే బాడీ పైన అయితే కొంచెం స్కిన్ సెన్సిటివ్ ఉంటుంది కాబట్టి మీకు ఏమైనా ఇచ్చింగ్ అలా వచ్చే అవకాశం ఉంటుంది. ఇక్కడ అలా ఏముండదు. టేప్ ఎంత గట్టిగా పెట్టాల్సిన పని లేదు, ఓన్లీ మనం పెట్టిన గింజలు కింద పడకుండా ఉంటే సరిపోతుంది. సో ఎవ్రీడే ఏం చేయాలి, ఈ సీడ్స్ మార్చాలి, టేప్ ఏమంటారు, సీడ్స్ మార్చాలి, టేప్ మార్చాలి. మనకు అయ్యే ఖర్చు ఏంది మిత్రులారా, మెంతు గింజలు, పేపర్ సర్జికల్ టేప్, మెంతు గింజలు, పేపర్ సర్జికల్ టేప్, అంతే. సో వీటితో మనం వైద్యం చేసుకోవచ్చు. ఈ రోజున్న పరిస్థితిలో ఇవి చాలా very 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 useful information నేనైతే మీకు షేర్ చేస్తున్నాను. డెఫినెట్గా ఈరోజు మనిషి చాలా ఒక ఇన్సెక్యూరిటీలో బతుకుతూ ఉన్నాడు. ఎప్పుడు ఏమవుతుందో, అయితే ఏం చేయాలి, because ఏమి తెలియని పరిస్థితి. అండ్ ఎప్పుడు ఏ టెస్ట్ చేస్తే ఏమవుతుందని ఒక బాగా అభద్రతా భావంలో ఉన్న టైంలో ఇలాంటి వైద్యాలు చాలా మీకు బలాన్ని ఇస్తాయి. సో సింపుల్గా రోజు మీరు చేసుకోవచ్చు. ప్రాబ్లం మీకు ఈ మధ్య స్టార్ట్ అయింది అనుకోండి, ఇవి నేను చెప్పినట్టు ఆహార పద్ధతులు పాటించండి. మీకు యూట్యూబ్లో ఎక్కడైనా దొరుకుతాయి, లేకపోతే సుభాష్ అక్యుపంచర్ నా ఛానల్లో చూడండి, నీ స్ట్రెంత్ని ఎక్సర్సైజ్ అని ఉంటాయి. ఓకే, అట్లా నీ స్ట్రెంత్ని ఎక్సర్సైజ్ చూడండి. దాంతోపాటు మీరు ఇవన్నీ నేను చెప్పింది చేసుకోండి. సో మీ సమస్య నుంచి బయటపడడానికి చాలా ఆస్కారం ఉంది. అది ప్రాబ్లం కనుక ఎక్కువ ఉంది, మీకు నొప్పి ఎప్పటికి వస్తుంది, అలాంటప్పుడు థెరపీస్ ద్వారా ఆస్టియోపతి అవ్వచ్చు, కైరోప్రాక్టిక్ అవ్వచ్చు, లేదంటే ఎక్సర్సైజ్ థెరపీ అవ్వచ్చు, హర్బల్ రెమెడీస్, అంతా అక్యుప్రెషర్, అక్యుపంచర్, వీటన్నిటి కాంబినేషన్లో మీకు ట్రీట్మెంట్ ఇవ్వబడుతుంది. అండ్ మీరు డెఫినెట్గా మీ ప్రాబ్లం నుంచి మీరు బయటపడడానికి చాలా ఆస్కారం ఉంటుంది. సో ఖచ్చితంగా ఒకసారి మోకాలు నొప్పి వస్తే మనకు సర్జరీయే అనేదానికి ఏమీ లేదండి. మనం కనుక కొంత ఓపెన్ మైండ్ తోటి మనం టైం పెట్టగలిగితే ఎస్, మన ప్రాబ్లం నుంచి మనం బయటపడడానికి చాలా ఆస్కారం ఉంది. డైట్ ఏం తినకూడదు, కొంచెం పులుపు ఐటమ్స్ అంటే చింతపండు, అలాగే బాగా పులిసినవి అంటే దోశ, ఇడ్లీ అలాంటివి, because వాటి ఓవర్ నైట్ ఫర్మెంట్ చేస్తారు కాబట్టి ఫర్మెంటెడ్ అన్ని కూడా కరెక్ట్ కాదు. అవి బాడీలో వాత తత్వాన్ని పెంచుతాయి కాబట్టి తద్వారా మనకు నొప్పి పెరుగుతుంది కాబట్టి సో అదొక జాగ్రత్త పడాలి. బాగా ఆకలి, మంచి నిద్ర, ఫ్రీ స్టూల్, లేడీస్కి అయితే కరెక్ట్గా పీరియడ్స్ ఇలా అయ్యేది చూసుకోండి. దాని తర్వాత ఇప్పుడు నేను చెప్పిన టెక్నిక్స్ ఫాలో అవ్వండి, మీ సమస్య నుంచి మీరు బయటపడడానికి చాలా మంచి ఆస్కారం ఉంది. సో నేను చెప్పినవి కరెక్ట్గా ఫస్ట్ పైదా చేయండి, దాని తర్వాత ఇది స్టిమ్యులేట్ చేసుకోండి, నైట్ ఇలా మెంతు గింజలు పెట్టండి. అండ్ ఒకటే ఒకటి మీరు తీసుకోవాలి జాగ్రత్త ఏంటంటే ఈ గింజల్ని తడవనివ్వకండి. తడి ఒకవేళ అనివార్య కారణాల వల్ల తడవాల్సి వచ్చింది, అప్పుడు మళ్ళీ సీడ్స్ తీసి ఫ్రెష్ సీడ్స్ పెట్టే ప్రయత్నం చేయండి. సో ఎటువైపు అయితే ప్రాబ్లం ఉందో అటువైపు మిడిల్ ఫింగర్ తీసుకోండి, మిడిల్ ఫింగర్ మిడిల్ జాయింట్ అది తీసుకొని మీ ఇలా సీడ్స్ పెట్టే ప్రయత్నం చేయండి. ఎవరికైనా సీడ్స్ మరీ ఇబ్బంది అవుతుంది అన్నప్పుడు మీరు సీడ్స్ పెట్టకపోయినా పర్లేకుండా మీరు పైద చేసి నెక్స్ట్ దీని దగ్గర మీరు ఇలా ఇలా నెక్స్ట్ ఇలా ఇలా ఈ రెండు చేసినా మీకు మీ సమస్య నుంచి మీరు బయటపడడానికి చాలా ఆస్కారం ఉంది. నా దగ్గర చాలా పాయింట్స్ ఉన్నాయి, కానీ మీరు ఆచరించదగ్గది, మీరు చేసుకోదగ్గది ఈజీ ఉన్న పాయింట్స్ మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాను. డిఫికల్ట్ పాయింట్స్ చెప్తే మీకు అది అర్థం కాలేదనుకోండి, then there is no point. So friends, మీరు నీ స్ట్రెంత్ని ఎక్సర్సైజ్ చేసుకోండి, దాంతోపాటు నేను చెప్పినట్టుగా పులుపు లేని ఆహారం తినండి, మోషన్ ఫ్రీ ఉండేలా చూసుకోండి, నిద్ర బాగుండేలా చూసుకోండి, ఆకలి బాగుండేలా చూసుకోండి. అండ్ నేను చెప్పినట్టు ఈ టెక్నిక్స్ అన్నీ ఫాలో అవ్వండి. ఇవి చేయడం ద్వారా మీ సమస్య నుంచి మీరు బయటపడడానికి చాలా ఆస్కారం ఉంది. అందుకే మనం ఏం చేస్తున్నాం ఈ రోజుల్లో, మన అలవాట్లను మనం మార్చుకోకపోతే మనం డాక్టర్ని మారుస్తూ ఉంటాం తప్ప మన జబ్బుకి పరిష్కారము దొరకదు.
ఈ మంత్ ఈ డాక్టర్ వెళ్తే ఇంకో మంత్ ఇంకో డాక్టర్ దగ్గరికి వెళ్తాము, డాక్టర్ దగ్గరికి వెళ్తూ ఉంటాము, హాస్పిటల్ మారుస్తూ ఉంటాం తప్ప మన జబ్బుకు పరిష్కారం దొరకదు. సో ఖచ్చితంగా మీరు నేను చెప్పిన విషయాలన్నింటినీ పాజిటివ్ బ్రాడ్ మైండ్ తోటి చూసే ప్రయత్నం చేయండి. మీ సమస్యకు పరిష్కారము పొందడానికి మీ వంతు మీరు ప్రయత్నం చేయండి. ఫ్రెండ్స్, ఇంకో మంచి వీడియోతోటి మళ్ళీ కలిసే ప్రయత్నం చేస్తాను. అందాక సెలవు. మరి మిత్రులకు నా నమస్సుమాంజలి. నేను మీ doctor Subhash, Subhash acupuncture and chiropractic centre. Friends, ఈరోజు మోకాళ్ళ నొప్పులు అన్న చాలా సర్వసాధారణమైన సమస్య. సో మోకాళ్ళ నొప్పులు మనము ఈ ఎపిసోడ్లో మోకాళ్ళ నొప్పులు ఎందుకు వస్తాయి, ఏమి చేస్తే మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయి, మనం ఫుడ్ ఏం తీసుకోవాలి, ఏ అక్యుప్రెషర్ పాయింట్స్ని మనము నేర్చుకోవాలి మోకాళ్ళ నొప్పుల నుంచి బయటపడడానికి. మిత్రులారా, ఈ ప్రపంచంలో ఏ సమస్య అయినా జనరల్గా గ్రేడ్ 1, గ్రేడ్ 2, గ్రేడ్ 3 లెవెల్లో ఉంటుంది. సో గ్రేడ్ 1లో ఉన్నప్పుడు నేను చెప్పే ఈ టెక్నిక్స్ ద్వారా, ఈ లైఫ్ స్టైల్ ద్వారా మీరు మీ సమస్య నుంచి బయటపడచ్చు. గ్రేడ్ 2, గ్రేడ్ 3 ఉంటే మాత్రం మీరు ట్రీట్మెంట్ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది ఏ సమస్యకైనా సరే. మిత్రులారా, ఈరోజు మోకాళ్ళ నొప్పులు ఎందుకు వస్తున్నాయంటే మోకాలిని కేవలము మనం నడవడానికే ఉపయోగిస్తున్నాము. పరమాత్ముడు మోకాళ్ళని డిజైన్ చేసింది కేవలం నడవడానికి కాదు, బాసిపట్టు పెట్టుకుని కూర్చోవడానికి, ఓకేనా. నెక్స్ట్ అనేక రకాల యాంగిల్స్లో మనం కూర్చోవడానికి లేదంటే పని చేయడానికి మోకాళ్ళను మనకు పరమాత్మ డిజైన్ చేశాడు. ఈరోజు మనం ఎవ్వరము ఇండియన్ టాయిలెట్స్ వాడతలేదు. So Indian toilet correct. Indian toilet వాడడం ద్వారా మీకు కాన్స్టిపేషన్ అవ్వనివ్వండి, లేదంటే యాసిడిటీ అవ్వనివ్వండి, దాని మీద మంచి ఎఫెక్ట్ ఉంటుంది. బట్ అన్ఫార్చునేట్లీ మనం ఈ రోజుల్లో ఇండియన్ టాయిలెట్ వాడతలేదు. Everybody is using dining table. మనం తినడానికి డైనింగ్ టేబుల్ వాడుతూ ఉన్నాము. అండ్ మనం వర్క్ చేయడానికి ఇట్లాగా డెస్క్ ఉంటుంది. సో ఎప్పుడు చైర్లో కూర్చుంటున్నాం అంటే మోకాలు ఆరోగ్యాన్ని మనమే చేజేతులారా పాడు చేసుకుంటున్నాము. దాంతోపాటు మీకు తెలుసు, మనం తీసుకునే ఆహారంలో కాల్షియం రిచ్ డైట్ ఉండట్లేదు. లేదంటే ఇంకొక మాట చెప్పాలంటే సమతుల్యమైన బ్యాలెన్స్ డైటు ఉండలేదు. అయితే కార్బోహైడ్రేట్స్ ఎక్కువ తీసుకోవడము, లేకపోతే ప్రోటీన్స్ ఎక్కువ తీసుకోవడము అట్లా చేస్తుంది తప్ప బ్యాలెన్స్ డైట్ అనేది లేదు.
ఎవరికైనా సరే ఎముకల సమస్య ఉంటే వాళ్ళు పాలు తాగరాదు. ఇది నేను ఏదో గాలికి చెప్పే మాట కాదు. According to China study, according to vegan study, ఏదైతే విగాన్ వాళ్ళు ఫాలో అవుతుండ్రో దీన్ని దృష్టిలో పెట్టుకొని మీకు చెప్తున్నాను. సో కాబట్టి మా నుంచి వచ్చిన విషయాలను మీరు ఇంకో థాట్ లేకుండా మీరు ఫాలో అవ్వచ్చు. మనం ఏదైతే ఫాలో అవ్వగలుగుతామో, ఏదైతే ఆచరణకు సాధ్యముంది దాన్నే చెప్తా ఉన్నాను. ఆచరణకు డిఫికల్ట్గా ఉంది మీతో నేను షేర్ చేసుకోవట్లేదు. సో కాబట్టి పాలు పెరుగు తీసుకోవడము బోన్ సమస్యలకు కరెక్ట్ కాదు మిత్రులారా. అఫ్కోర్స్ ఇట్లా అనగానే మీకు చాలా డౌట్లు వస్తాయి, ఏమంటారు కాల్షియం ఎక్కడి నుంచి వస్తుంది, మనం పాలు తీసుకోకపోతే అని మీకు వస్తుంది. ఇదే నేను ఒక్కసారి మిమ్మల్ని అడిగాను అనుకోండి, ఆవు మనకు పాలిస్తుంది, మరి ఆవుకి ఎలా కాల్షియం వస్తుంది? అప్పుడు మీ దగ్గర ఆన్సర్ లేదు. సో మనిషి ఏం చేస్తాడంటే 10 మంది ఏది ఫాలో అవుతుండో దాన్ని ఫాలో అయిపోతాడు, దాని గురించి ఎక్కువ ఆలోచించడు. మనం ఒక సైడ్ ఆఫ్ the coin నుంచి మాట్లాడుతున్నాం, నేను ఇంకో సైడ్ ఆఫ్ the coin నుంచి మాట్లాడుతూ ఉన్నాను, అంతే తేడా. సో కాబట్టి మిత్రులారా, పాలు పెరుగు వీలైనంత వరకు మీరు తగ్గించే ప్రయత్నం చేయండి. దాని బదులు చిలికిన మజ్జిగ తీసుకోండి, కాల్షియం రిచ్ ఫుడ్స్ తీసుకోండి. అది కూడా వెజిటేబుల్ సోర్స్ నుంచే ఉండాలి కాల్షియం. సో వీలైనంత వరకు నువ్వులు తీసుకోండి, వీలైనంత రాగులు తీసుకోండి. ఇంకా మీకు కావాలంటే ఒక హాఫ్ కప్ వాటర్లో మీరేం తీసుకోవచ్చు, 2 గింజల ఏది గోధుమ గింజల మోతాదు సున్నం తీసుకోవచ్చు. ఇవంతా కూడా ఏం చేస్తుంది, కాల్షియాన్ని బాడీకి అందజేస్తాయి. దాని తర్వాత ఎర్లీ మార్నింగ్ లేట్ ఈవినింగ్ సన్కి ఎక్స్పోజ్ అవ్వాలి. అవ్వడం ద్వారా మనకేమొస్తుంది, బాడీలో విటమిన్ డి ప్రొడ్యూస్ అవుతుంది. సో ఒకసారి కాల్షియం విటమిన్ డి ఉన్నప్పుడు మనకు చాలా వరకు బోన్ సమస్యలు, కండరాల సమస్యలు తగ్గిపోతాయి. వీలైనంత వరకు మీరు చిన్నప్పటి నుంచే నీని కరెక్ట్గా వాడే ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా భోజనం చేసేటప్పుడు బాసిపట్లు వేసుకొని భోజనం చేసే ప్రయత్నం చేయండి. కింద కూర్చున్నప్పుడు బాసిపట్లు వేసుకొని కూర్చునే ప్రయత్నం చేయండి. సో వీలైనంత వరకు నీ కరెక్ట్గా, నీ ఎందుకైతే డిజైన్ చేయబడదో దాన్ని కరెక్ట్గా యూజ్ చేసుకునే ప్రయత్నం చేయండి. నడిచేటప్పుడు చక్కగా నడుస్తారు, లేవడానికి చాలా కష్టపడుతూ ఉన్నారు అంటే ఎప్పుడు కింద కూర్చోరు కదా, వాళ్ళ ఫ్లెక్సిబిలిటీ అనేది మనకు అర్థమవుతుంది. కాబట్టి ఈ ఫ్లెక్సిబిలిటీని బాగుంటట్టు మీరు చూసుకోండి. అక్యుప్రెషర్ వైద్యం ద్వారా ఈ మనము నీ పెయిన్ నుంచి బయటపడడానికి ఆస్కారము చాలా ఎక్కువగా ఉంది. ఎంతోమందికి మనము నీ పెయిన్ సర్జరీ నుంచి అవాయిడ్ చేసే సందర్భాలు ఉన్నాయి. పేషెంట్ మనకు సహకరిస్తే, మనం చెప్పింది చెప్పినట్టుగా చేస్తే, మనకు ట్రీట్మెంట్కి సహకరిస్తే, మనం చెప్పిన రోజులు వాళ్ళు ఖచ్చితంగా వస్తాయి. ఎస్, చాలా వరకు నీ పెయిన్ సర్జరీని మనం అవాయిడ్ చేయొచ్చు. అట్లా ఎవరికైనా చేశారా? చాలామందికి చేశాను. ఈరోజు నీ పెయిన్ చాలామందికి ఉంది. సో నీ వెయిట్ బేరింగ్ జాయింట్ కాబట్టి మీకు రిజల్ట్ కొంచెం మెల్లిగా వస్తుంది. దానికి మనం ప్రిపేర్డ్గా ఉండాలి. 2 రోజులు 3 రోజులు వైద్యం చేసుకొని తగ్గట్లేదు అనే థాట్తో మనం ఉండకూడదు. ఎన్నో సంవత్సరాల నుంచి నీ మీద లోడేస్తే నీ పాడైపోయింది, మోకాలు పాడైపోయింది. సో దాన్ని రెక్టిఫై అవ్వడానికి కొంచెం టైం పడుతుంది, మనం ఆ టైం ఇవ్వాలి. సో ఎవరికైతే మోకాళ్ళ నొప్పి ఉందో వాళ్ళు ఏం చేసుకోవచ్చు? ఎటువైపు అయితే మోకాళ్ళ నొప్పి ఉంటుందో అక్కడ మీరు పైదా థెరపీ చేయాలి. పైదా థెరపీ అంటే ఏంటి? ఎక్కడైతే ఇబ్బంది ఉందో అక్కడ ఏం చేయాలి? స్లాప్ చేయాలి. ఇట్లా మోకాళ్ళ నొప్పి ఉందనుకోండి, ఏం చేయాలి? పర్సన్ని ఇలా నిల్చోబెట్టండి. నిల్చోబెట్టి ఏమనండి, కొంచెం ఇట్లా మోకాలు ముందుకు అనమనండి. మోకాలు ఇలా ఇలా బెండ్ చేయమనండి. ఎందుకు? మనము ఇలా ఇలా కొట్టాలి అంటే మోకాలు కొంచెం ముందుకు పెడితేనే మనకి ఈజీగా ఉంటుంది. సో పర్సన్ని నిల్చోబెట్టి ఏమనండి, కొంచెం ఇట్లా మోకాలు ముందుకు పెట్టమనండి. అప్పుడు ఏమవుతుంది, మోకాలు ముందుకు పెడితే ఒక మోకాలు ఒక అనుకోండి, ఓకేనా. సో మనం ఇలా మనము పైదా చేయడానికి ఈజీగా ఉంటుంది. సో మోకాలు ముందుకు పెడితే ఇలా ఓకే ఒక 5 minutes, దాని తర్వాత మోకాలకి మళ్ళీ ఇట్లాగా. అంటే చూడండి, ఇప్పుడు ఇది ఒక మోకాలు అనుకోండి. సో మనము ఇలా ఇలా పైదా చేస్తున్నాము, దాని తర్వాత మళ్ళీ ఓకేనా ఇక్కడ నుంచి మళ్ళీ ఇక్కడ నుంచి. అంటే ఇది ఒక మోకాలు కదండి. ఒక మోకాలు అన్నప్పుడు మనం ఏం చేస్తున్నాము, ఇటు నుంచి చేస్తున్నాము, నేను మళ్ళీ ఇటు నుంచి చేస్తున్నాము, ఇటు నుంచి చేస్తున్నాము, మళ్ళీ ఇటు నుంచి చేస్తున్నాము. అంటే 4 సైడ్స్. ఈ సైడు, ఈ సైడు, ఈ సైడ్, ఈ సైడు. సో ఈ కాళ్ళ వెనకనే బదులు నేనేమంటున్నాను, కొంచెం పేషెంట్ నిల్చోబెట్టి ఇట్లా మోకాలు ముందుకు అన్నమని చెప్పండి. మోకాలు ముందుకన్నప్పుడు ఏమవుతుంది, ఇలా ముందుకు పెడుతుంది కాబట్టి మనం ఇటువైపు నుంచి ఇటువైపు నుంచి ఒకేసారి మనం ఇట్లా పైద చేయడానికి అవకాశం ఉంటుంది. లేదు ఒక్కొక్క హ్యాండ్తో చేసినా పర్వాలేదు. చూడండి, కొందరికి ఈ ఏమంటారు బ్యాక్ వైపు పెయిన్ ఉంటుంది, కొందరికి ఈ లోపలి వైపు మోకాలు లోపలి వైపు పెయిన్ ఉంటుంది, కొందరికి ఇటువైపు పెయిన్ ఉంటుంది, కొందరికి మోకాలంతా ఉంటుంది. ఎటువైపు ప్రాబ్లం ఉన్నా పర్వాలేదు. మనం ఏం చేయొచ్చు, ఎటువైపు అయితే ఉంటే అటువైపు పైదా చేయమని చెప్పాలి.